Welcome to Rajaneethi. గత 4-5 రోజులుగా దేశంలో విమాన సర్వీసులకు అంతరాయం కలుగుతూ ఉంది. రోజుకు 1000కి పైగా విమాన సర్వీసులు రద్దు అవుతున్నాయి. ఇండిగో సంస్థకు చెందిన విమాన సర్వీసులు రద్దు అవుతున్నాయి. ఈ పరిస్థితి దీని మూలంగా టోటల్గా విమాన ప్రయాణాలన్నీ కూడా అస్తవ్యస్తం అయిపోయినాయి. ఇది సెటరైట్ కావడానికి ఇంకో 10 రోజులు పట్టొచ్చు అంటున్నారు. కేంద్రం దీని మీద ఉన్నత స్థాయి దర్యాప్తు కూడా ఆదేశించింది. ఇండిగో మూలంగా కొన్ని లక్షల మంది ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు, ఇబ్బంది పడుతున్నారు. విదేశాలకు వెళ్ళే వాళ్ళు, కనెక్టింగ్ ఫ్లైట్స్ మిస్ అయిన వాళ్ళు, అలాగే విమానాలు రద్దయి విమానాశ్రయాల్లో పడిగాపులు పడుతున్న వాళ్ళు, వీళ్ళ ఇబ్బందులు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఒక ప్రైవేటు విమానయాన సంస్థ తలుచుకుంటే ఇండియాని స్తంభింపజేసింది అన్నట్టుగా ఉంది. మిగతా విమాన సంస్థలేమో దొరికిందే సందు అన్నట్టుగా విమాన ఛార్జీలు విపరీతంగా పెంచేశాయి. హైదరాబాద్ నుంచి ఢిల్లీకి 50,000 నుంచి 60,000 రూపాయలు వసూలు చేస్తున్నారు. సాధారణ రోజుల్లో 6-7 వేలు కంటే ఉండదు. అలాగే కోల్కతా నుంచి ముంబైకి 90,000 వసూలు చేస్తున్నారు. అంటే సంక్షోభం వచ్చింది, ఒక సంస్థ దాదాపు 60% సర్వీసులు ఆపేసింది. మిగతా 40% సర్వీసులు నడుపుతున్న సంస్థలు అడ్డగోలుగా రేట్లు పెంచేసినాయి. కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఊరుకుంది 4-5 రోజుల పాటు. ఇప్పుడు నిద్రలేచి మీరు ఛార్జీలు పెంచితే ఊరుకోం, ఇండిగో సంస్థ మీద చర్యలు తీసుకుంటామని ప్రకటనలు చేస్తున్నారు. ప్రయాణికులకు వాళ్ళ డబ్బులు వెనక్కి ఇవ్వాలి, వెంటనే ఇవ్వాలని డెడ్ లైన్లు పెడుతున్నారు. మరి ఈ పరిస్థితి వస్తుందని ప్రభుత్వం ముందే ఊహించాలి. ఎందుకంటే DGCA flight duty time limitations ఉత్తర్వులు జారీ చేసి దాదాపు సంవత్సరం పైనే, సంవత్సరం అయింది. 2024 జనవరిలోనే వీళ్ళు ఉత్తర్వులు జారీ చేశారు. అవి దశల వారీగా అమలు చేయాలని నిర్ణయించారు. సో ఇప్పుడు ఆ అమలు దగ్గరకు వచ్చేసరికి ఇండిగోకి ఇబ్బంది అయింది. దాంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ ఉత్తర్వులను తాత్కాలికంగా ఉపసంహరించింది. 2-3 నెలల తర్వాత అమలు చేస్తామని చెప్తా ఉంది. నిర్విరామంగా డ్యూటీ చేయటం మూలంగా పైలట్లలో అలసట సమస్య వస్తుంది. దాని మూలంగా ప్రమాదాలు కూడా జరుగుతాయని పైలట్లు సిబ్బంది విశ్రాంతి సమయాన్ని 36 గంటల నుంచి 48 గంటలకు పెంచారు. వారానికి 36 గంటల నుంచి 48 గంటలకు పెంచారు. అయితే ఈ ఉత్తర్వుల్ని ఇండిగో యాజమాన్యం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. ఈ DGCA నిబంధనలను అమలు చేయడానికి సరిపడా సిబ్బంది కానీ పైలట్లు కానీ ఇండిగో దగ్గర లేరు. అందుకే విమానాలు రద్దు చేస్తూ ఉంది. ఇప్పటి వరకు ఇండిగో కంపెనీ ఏం చేసిందంటే విమానాల సంఖ్యను పెంచకుండా ఉన్న విమానాలతో అధిక సంఖ్యలో సర్వీసులు నడిపింది. అలాగే పైలట్లు సిబ్బంది సంఖ్యను కూడా పెంచకుండా ఉన్న సిబ్బంది ఉన్న పైలట్లతోనే సర్వీసులు నడుపుతూ ఉంది. రాత్రి సర్వీసులు కూడా నడుపుతూ ఉంది. కొత్తగా రిక్రూట్మెంట్లు చేయకుండా ఉన్న సిబ్బందితోనే నడిపిస్తూ ఉంది. దేశంలో ఉన్న విమానయాన సంస్థలు అన్నింటిలో కల్లా ఉద్యోగులతో ఎక్కువ చాకరీ చేయించుకునేది ఇండిగో కంపెనీనే. దేశీయ విమాన ప్రయాణికుల్లో 65% మంది, 65% మార్కెట్ ఇండిగో చేతుల్లోనే ఉంది. ఈ DGCA నిబంధనలను అమలు చేయాలంటే తగినంత మంది సిబ్బంది ఇండిగోకు లేరు.
సిబ్బంది నియామకాలు కూడా చేపట్టలేదు. ఈ 2024 జనవరిలో ఈ నిబంధనలు తీసుకొచ్చి దశల వారీగా అమలు చేస్తామని చెప్పినా అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇండిగో కంపెనీ సిబ్బంది నియామకాలు చేపట్టలేదు. ఇతర సంస్థలతో పోలిస్తే ఎక్కువ సర్వీసులు నడుపుతుంది. అందుకే ఇండిగో అమల్లో, ఈ నిబంధనల అమల్లో వైఫల్యం చెందింది. మొన్న జూలై నుంచి మొదటి దశ నిబంధనలు అమల్లోకి వచ్చినాయి. మొదటి దశ నిబంధనల్లో పైలట్లు, సిబ్బంది వీక్లీ రెస్ట్ అవర్స్ పెంచారు, అది అమలు చేస్తున్నారు. రెండో దశలో నవంబర్ 1 నుంచి అమలు చేయాల్సిన రాత్రి ల్యాండింగ్ పరిమితిని వారానికి 6 నుంచి 2కు తగ్గించారు. దీన్ని అమలు చేయడంలో ఇండిగో విఫలమైంది. ఇండిగో సర్వీసులన్నీ ఎక్కువగా నైట్ సర్వీసులు ఎక్కువ ఉంటాయి, అందుకే కొంచెం ఇండిగో రేట్లు తక్కువ ఉంటాయి మిగతా సంస్థలతో పోల్చినప్పుడు. తర్వాత మిగతా సంస్థలతో పోల్చినప్పుడు ఇండిగో తన సిబ్బందితో ఎక్కువ గంటలు పనిచేస్తుంది. సో ఇప్పుడు ఈ కొత్త నిబంధనల ఫలితంగా పైలట్లు, సిబ్బంది అందుబాటులో లేక సర్వీసులు రద్దు చేస్తున్నారు. దీంతో dgca దిగొచ్చి FDTL నిబంధనల అమలును తాత్కాలికంగా వాయిదా వేసింది. అంటే ఇండిగో ఒత్తిడికి dgca తలొగ్గిందనే విమర్శలు వస్తున్నాయి. 2 ఏళ్లు గడువిచ్చినా ఇండిగో నియామకాలు చేపట్టలేదు. కొత్త నియామకాలపై నిషేధం విధించింది. dgca తీసుకొచ్చిన కొత్త నిబంధనలతో ఇతర విమానయాన సంస్థలకేమీ ఇబ్బంది లేదు. వాళ్ళు తగిన విధంగా సిద్ధమయ్యారు. వాళ్ళు సిబ్బందిని పెంచుకున్నారు, విమానాలు పెంచుకున్నారు. కానీ ఇండిగో మాత్రం ఆ పని చేయలే. ఇండిగో ఏకపక్ష పోకడలే దీనికి కారణమని ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ పైలట్స్ ఆరోపిస్తూ ఉంది. ఒకే సంస్థకు గుత్తాధిపత్యం ఉంటే ప్రభుత్వాలను ఎలా బ్లాక్మెయిల్ చేస్తారంటానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకంటే ఇండిగోది ఇవాళ దేశీయ విమానయాన రంగంలో మేజర్ షేర్ ఇండిగోదే. 2014లో దేశీయ విమానయాన రంగంలో ఇండిగో వాటా 30%, జెట్ ఎయిర్వేస్ 21%, ఎయిర్ ఇండియా 18%, స్పైస్ జెట్ 18%, మిగతాది ఇతరులు ఉన్నారు. అదే ఇప్పుడు 2025లో ఇండిగో వాటా 65%, ఎయిర్ ఇండియా వాటా 30%, ఇతరులు 5% ఉన్నారు. అంటే మేజర్ షేర్ ఇండిగోది ఉంది. అందుకే ఇది ఒక బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ అంటున్నారు. డిసెంబర్లో మామూలుగా ప్రయాణాలు ఎక్కువ ఉంటాయి. క్రిస్మస్ సెలవులు, విదేశాల నుంచి వచ్చేవాళ్ళు, విదేశాలకు వెళ్ళే విద్యార్థులు, పెళ్ళిళ్ళకు వెళ్ళేవాళ్ళు, వీళ్ళంతా కూడా ఉంటారు. ఈ టైంలో ఇండిగో సర్వీసులు ఒకసారిగా రద్దయిపోయినాయి. దీని మూలంగా ప్రయాణికులు లక్షల మంది తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. కేంద్ర విమానయాన శాఖ మీద తీవ్రమైన విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఒక ప్రైవేటు విమానయాన సంస్థను కంట్రోల్ చేయలేని కేంద్ర ప్రభుత్వం ఇదన్న విమర్శలు వస్తున్నాయి. దాని బ్లాక్ మెయిల్కు లొంగుతున్నారన్న విమర్శలు వస్తున్నాయి. నిబంధనలు అమలు చేయడంలో విఫలమైనందుకు ఆ సంస్థ మీద చర్యలు తీసుకోకుండా లక్షల మంది ప్రయాణికులను ఇబ్బంది పెడుతున్నారన్న విమర్శలకు కేంద్ర ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. అయితే ఇది ఎప్పటికీ సాల్వ్ అవుతుందనే దాని మీద కూడా స్పష్టత లేదు. ఈ ఇండిగో వివాదంలోకి అనుకోకుండా nara lokesh పేరు వచ్చింది. ఇండిగో వివాదం మీద Republic TV editor in chief Arnab Goswami చర్చ నిర్వహించారు. ఆ చర్చలో అనవసరంగా తెలుగుదేశం పార్టీని, నారా లోకేష్ని వివాదంలోకి లాగారు.
Telugu Desam party తరఫున చర్చలో మాజీ ఎమ్మెల్సీ దీపక్ రెడ్డి పార్టిసిపేట్ చేశారు. ఈ సందర్భంగా ఈ వివాదంలో కేంద్ర ప్రభుత్వ తీరు, విమానయాన శాఖ మీద అర్ణబ్ గోస్వామి విమర్శలు చేశారు. 2 ఏళ్ల నాడు నిబంధనలు రూపొందించారు. 2 ఏళ్ల సుదీర్ఘ సమయం ఇచ్చినా కూడా ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ను ఇండిగో వాళ్ళు ఫాలో కాలేదు. మీరు మినహాయింపులు ఎందుకు ఇస్తున్నారని అర్ణబ్ గోస్వామి తీవ్ర విమర్శలు చేశారు. ఈ చర్చలో దీపక్ రెడ్డి పార్టిసిపేట్ చేశారని చెప్పే కదా, ఆయన స్పందన అడిగినప్పుడు అర్ణబ్ గోస్వామి దీపక్ రెడ్డి స్పందన అడిగితే, మా నేత nara lokesh పరిస్థితిని సమీక్షిస్తున్నారు, ఎమర్జెన్సీ వార్ రూమ్ ఏర్పాటు చేశారని దీపక్ రెడ్డి చెప్పారు. మీ నేత విమానయాన శాఖ మంత్రి కాదు, కేంద్రంలో మంత్రి కాదు, ఏ హోదాలో మానిటర్ చేస్తున్నారు మీ nara lokesh అని అర్ణబ్ గోస్వామి ప్రశ్నించారు. ఒక రాష్ట్ర మంత్రి దేశవ్యాప్తంగా నెలకొన్న సమస్యను ఏ హోదాలో మానిటర్ చేస్తారని ప్రశ్నించారు. తమ పార్టీ తరఫున లోకేష్ ఫాలోఅప్ చేస్తున్నారని దీపక్ రెడ్డి చెప్పారు. అసలు మీ పార్టీ ఇందులో ఎలా భాగం అవుతుందని అర్ణబ్ ప్రశ్నకు దీపక్ రెడ్డి దగ్గర సమాధానం లేదు. దీపక్ రెడ్డి ఇరకాటంలో పడ్డారు. లోకేష్కి ఎలివేషన్ ఇవ్వడానికి ప్రయత్నించి అది బెడిసి కొట్టి అబాసు పాలయ్యారు. ఒకవేళ ఎలివేషన్ ఇవ్వాలి అనుకుంటే మా రాష్ట్రంలో ఉన్న విశాఖపట్నం లేకపోతే విజయవాడ, తిరుపతి ఎయిర్పోర్ట్లో కూడా ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇబ్బందులు తీర్చడానికి లోకేష్ అందుబాటులో ఉన్నారు, వాళ్ళ వార్ రూమ్ ఏర్పాటు చేసి లోకేష్ అటెండ్ చేస్తున్నారని చెప్తే బాగుండేది. కానీ ఈయనేమో దేశవ్యాప్తంగా సమస్యను లోకేష్ పర్యవేక్షిస్తున్నారు అన్నట్టుగా దీపక్ రెడ్డి చెప్పడం ఇబ్బందికరమైంది. నారా లోకేష్కి ఏమాత్రం సంబంధం లేని అంశాన్ని తీసుకొచ్చి పార్టీ పరువు తీశారని కొందరు తెలుగుదేశం నాయకులు అభిప్రాయపడతా ఉంటే, ప్రత్యర్థి వైసీపీ వాళ్ళు దీన్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో అయిన దానికి కాని దానికి విపరీతంగా పొగట్టడం, లేకపోతే విపరీతంగా ఎలివేషన్ ఇవ్వడానికి ప్రయత్నించడం నారా లోకేష్కి ఆయన దృష్టిలో పట్టడానికి చాలామంది నేతలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.